అందరికీ నమస్కారం. ఈరోజు మనందరి ఆరాధ్య దైవం, తెలుగు ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం, మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గడపలో కూడా ఒక దేవుడిలా ప్రతి బడుగు బలహీన వర్గాలకు, శ్రామిక తాడిత పీడిత కర్షక వర్గాలకు నేనున్నాను, నేను భరోసా ఇస్తాను, మీ ఆరోగ్యాలకు, మీ వ్యవసాయాలకు, మీ విద్యకు నేనున్నానని చెప్పి భరోసా ఇచ్చి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నటువంటి ఏకైక నాయకుడు ఈ భారతదేశంలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. మరి జగన్మోహన్ రెడ్డి గారు మనందరి ఆరాధ్య దైవం. నాకు కూడా వ్యక్తిగతంగా జగనన్నంటే దైవం. నా దైవ సమానుడు జగనన్నకు ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ జన్మదిన వేడుకల్ని టెక్కలి నియోజకవర్గంలో చాలా ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా కేక్ కట్ చేసి మరందరం సంతోషంగా ఈ కార్యక్రమాన్ని, జన్మదిన వేడుకల్ని జరుపుకోవటం. అంతే అదే కాకుండా మరి ఈరోజు రక్తదాన శిబిరం కూడా పెట్టాం. ప్రాణదానంతో సమాధానం సమానం. రక్తదానం చేస్తే ఒక ప్రాణం ఇచ్చినట్టు అవుతుందని ఈరోజు జగనన్న పుట్టినరోజు వేడుకల సందర్భంగా రక్తదాన శిబిరాన్ని కూడా మరి పెట్టాం. ఇది సాయంత్రం వరకు కొనసాగుతుంది. వేలాది మంది ప్రజలు కూడా వచ్చి మరి జగనన్న పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా చేసుకుంటూ, ఒకవైపు రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, వర్షాలు విపరీతంగా పడుతున్నాయి, ఒకవైపు తుఫాను, మరి చేళ్లన్నీ కూడా తడిచిపోయినాయి, ఒకవైపు నూర్పులు జరుగుతుండగా కూడా మధ్యలో ఆగిపోయింది. ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా ప్రజలందరూ వచ్చి కార్యక్రమాన్ని ఘనంగా చేసుకుంటున్నందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి జగనన్న వందేళ్ల పాటు ప్రతి గుండెల్లో కూడా ఆయన చిరస్థాయిగా ఉండిపోయే విధంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు మనకి చిరస్మరణీయం అని తెలియజేస్తూ, ఈరోజు జగనన్న పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఈ కేకును కట్ చేస్తున్నామని తెలియజేస్తూ, మరి జగనన్నకు నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Happy birthday Jagananna. Happy birthday. Happy birthday Jagananna. Happy birthday Jagananna. Happy birthday Jagananna.